హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనం ఈరోజు వీడియోలో డైలీ రొటీన్తో పాటు పొడుపు కథను కూడా తెలుసుకుందామండి. దీని వలన మన మెదడు దానికి సంబంధించిన ఆన్సర్ ఏంటిది అనేది ఆలోచించడం మొదలు పెడుతుంది. దాని వలన మనకు బ్రెయిన్ షార్ప్నెస్ కూడా పెరుగుతుందండి. జలుబు అయిందండి. జలుబు వల్ల వాయిస్ సరిగా రావడం లేదు, ప్లీజ్ ఏమీ అనుకోకండి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇంటి ముందు అంతా ఊడ్చేసి వాటర్తో అంతా కడిగేసానండి. కడిగిన తర్వాత ఇంటి ముందు అయితే ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఈ సంవత్సరం వర్షాలు పడ్డాయి, కానీ వర్షాకాలంలో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు అయితే ఎక్కువగా పడలేదు కదండి. దసరా అయిపోయిన తర్వాత రెండు రోజులు మాత్రం భారీ వర్షాలు పడ్డాయి. ఆ వర్షాలతోటి ఏమో కానీ ఈసారి చలికాలంలో చలి మాత్రం చాలా విపరీతంగా వేస్తుందండి. ఎంత చలి వేసినా సరే మనం టైంకి నిద్రలేస్తేనే పిల్లలకి టైంకి లంచ్ బాక్స్లు అలాగే టిఫిన్స్ పూర్తయిపోతాయి కదండి. నైట్ డిన్నర్ అయిపోయిన వెంటనే నేనైతే బౌల్ అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి నీట్గా పెట్టుకుంటానండి కిచెన్ని. అలా అయితేనే మనకు లేవగానే పాజిటివ్ వైబ్స్ తోటి మనకి తొందరగా పని చేయాలని అనిపిస్తుంది. అలాగే పనులు కూడా తొందరగా పూర్తయిపోతాయి. ఈరోజు టిఫిన్ కోసం దోశలు చేస్తున్నానండి. దోశలు వేయడానికి పల్లీ చట్నీ కోసం ఇక్కడ నేనైతే పల్లీలు అయితే వేయిస్తున్నాను. మా చిన్నోడైతే నిద్రలేచి వచ్చి నా పక్కనైతే కూర్చున్నాడండి. అలాగే ఈరోజు ఆలుగడ్డ టమాటా కర్రీ వండడం కోసం ఆలుగడ్డలు అయితే ఇంకో స్టవ్ మీద అయితే పెట్టానండి. మా చిన్నోడిని పల్లీలు వేయించినాను అని చెప్పి వాడిని అయితే అక్కడ కూర్చోబెట్టాను. వాడైతే పల్లీలు వేయించేలోపు అలాగే ఆలు ఉడికేలోపు అయితే నేనైతే ఇల్లు అయితే ఊడ్చేసుకొచ్చానండి. ఇంతలో మా పెద్దోడు కూడా నిద్రలేచి వచ్చి కాసేపు అయితే మెట్ల మీద అలా ఎండలో అయితే కూర్చున్నాడండి. మాకు ఇంటి ముందు ఉదయాన్నే ఎండ చాలా బాగా పడుతుందండి. మా వారు కూడా కాసేపు అలా ఎండలో కూర్చున్నారండి. మా వారు పిల్లలు రెడీ అయ్యేలోపు అయితే నేను వంట పనులన్నీ పూర్తి చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆలుగడ్డ టమాటా కర్రీ వండడానికి పోపు వేసి అందులో టమాటాలు వేసి ఉడికిస్తున్నాను. అలాగే ఇంకో స్టవ్ మీద అన్నం అయితే పెట్టేశానండి. రైస్ ఉడికేలోపు పల్లీ చట్నీ పట్టి పల్లీ చట్నీకి తాలింపు కూడా వేసేసాను. మన ఆడవాళ్ళకి ఉదయాన్నే పిల్లలు స్కూల్కి అలాగే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేంత వరకు హడావిడి పనులు తప్పవు కదండి. ఉదయాన్నే ప్రతి ఇంట్లో ఉండే హడావిడి ఇదే కదండి. మా వారు పిల్లలైతే రెడీ అవుతున్నారండి. ఇక్కడైతే అన్నం అయితే రెడీ అయిపోయింది. అన్నం అయితే దించేసాను. అలాగే ఆలుగడ్డ టమాటా కర్రీ వండడం కోసం ఆలుగడ్డలు టమాటాలు తాలింపుకు వేసాను కదండి. అవైతే మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో తగినంత కారం తగినంత ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలిపి కొన్ని నీళ్లు వేసి కొంచెం గరం మసాలా లేదా ధనియాల పొడి వేసి మూత పెట్టి కూర దగ్గర అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. అంతే, మనకైతే కూర అయితే రెడీ అయిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మనకు ఆలుగడ్డ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో అయితే ఆల్రెడీ అన్నం అయిపోయింది, అలాగే కూర కూడా రెడీ అవుతుంది. ఇంతలో నేను పిల్లలకైతే వేడి నీళ్ళు కాచి చెరో గ్లాసులో వేడి నీళ్ళు వేసి ఇచ్చాను. వాళ్ళు రెడీ అయ్యి వచ్చి వేడి నీళ్ళు అయితే తాగుతున్నారు. పిల్లలకైతే నేను వేడి నీళ్ళు అయితే ప్రతిరోజు కాచిస్తానండి, గోరువెచ్చని నీళ్ళు. వాళ్ళు రెడీ అయ్యి వచ్చిన తర్వాత వేడి నీళ్ళు తాగిన తర్వాత టిఫిన్ అయితే చేస్తారు. ఇక్కడ టిఫిన్ కోసమని నేను పిల్లలకి దోశలు అయితే వేస్తున్నానండి. ఇక్కడ నేను దోశ వేసిన తర్వాత దోశ మీద వేయడానికి ఆలు కుర్మా లేదా క్యారెట్ తురుము వేస్తూ ఉంటానండి. ఈరోజు ఆలు కుర్మా చేయలేదని చెప్పేసి క్యారెట్ అయితే ముందుగానే తురిమి పెట్టుకున్నాను. ఈ విధంగా క్యారెట్ తురుము వేసి అయితే పిల్లలకైతే దోశలు వేసి ఇస్తాను. ఈ విధంగా దోశ పైన క్యారెట్ తురుము, అలాగే ఇడ్లీలలో మనకు పైన క్యారెట్ తురుము వేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువగా పిల్లలకి క్యారెట్ ఇవ్వడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతూ ఉంటుంది. ఇక్కడ నేను పిల్లలకైతే దోశలు వేసి ఇచ్చాను. పిల్లలు అయితే దోశలు అయితే తింటున్నారు. అలాగే అటువైపు దోశలు వేస్తూ ఇక్కడ పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి అన్నం అయితే పెడుతున్నానండి. అన్నం పెట్టిన తర్వాత వేడివేడి అన్నం మనం పెట్టగానే మూత పెడితే మొత్తం బాక్స్ లోపల వాటర్ అయితే వస్తుంది కదండి. అందుకని బాక్స్లోకి అన్నం పెట్టిన తర్వాత కాసేపు మూత పెట్టకుండా పక్కకైతే పెడతాను. అలాగే కర్రీ కూడా పెట్టేసి పక్కకు పెడతాను. చల్లారిన తర్వాత మూతలు పెట్టేసి పిల్లలకైతే లంచ్ బాక్స్లు అయితే కట్టేశానండి. పిల్లలు స్కూల్కి, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనకు అసలైన పని, అసలైన టాస్క్ మొదలవుతుంది కదండి. ఇక్కడ టిఫిన్ ప్లేట్లు అలాగే మిగిలిన బౌళ్ళని అయితే నేనైతే ఇక్కడ తోమేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు గ్యాస్ బండ మీద ఎక్కువ ప్లేస్ అనేది ఉండదండి. అందుకని బోళ్ళు తోమడానికి టబ్ అక్కడ పెట్టడానికి ప్లేస్ లేదని చెప్పేసి ఒక చైర్ వేసి చైర్ మీద బోళ్ళ టబ్ వేసి అందులో బోళ్ళు అయితే వేసుకుంటూ ఉంటాను. బోళ్ళన్నీ తోమేసి కిచెన్ అంతా సర్దేసి పెట్టుకుంటాను. ఉదయాన్నే ఇల్లు అయితే ఊడ్చేసాను కదండి, ఇల్లు అయితే నీట్గానే ఉంది. ఇప్పుడు నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నానండి. బట్టలు నేను డైలీ వాషింగ్ మిషన్లో అయితే వేయనండి, రెండు రోజులకు ఒకసారి అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను. బట్టలు అయ్యేలోపు ఇక్కడ నేనైతే ఇల్లు అయితే మాప్ అయితే పెట్టుకుంటున్నానండి. ప్రతిరోజు అయితే ఇల్లు అయితే కంపల్సరీగా మాప్ అయితే పెడతానండి. ఇలా మాప్ పెట్టుకోవడం వల్ల మనకే పాజిటివ్ ఫీలింగ్తో చాలా బాగా అనిపిస్తుంది కదండి. నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు కొన్ని బట్టలు ఎక్కువైతే కదండి, రెండు మూడు అవి కూడా లోడ్ ఎక్కువైతాయి అని చెప్పేసి వాటిని అలాగే మా వారి బనీన్లు, పిల్లలవి నైట్ వేసుకునే షార్ట్స్ అవి నేనే చేతితోటి ఉతికి ఆరేస్తానండి. మనం వైట్ బనీన్లు కానీ వైట్ బట్టలు కానీ వాషింగ్ మిషన్లో డైలీ వేస్తూ ఉంటే ఆ కలర్ షేడ్ అవుతూ ఉంటాయి కదండి.
నేను అందుకని వైట్ బట్టలు కానీ వైట్ బనీన్లు కానీ నేనైతే ఎక్కువగా వాషింగ్ మిషన్లో అయితే వేయనండి, చేత్తోనే ఉతికి ఆరేస్తాను. ఉదయం లేచిన దగ్గర నుండి పనులన్నీ పూర్తి అయ్యేసరికి మన ఆడవాళ్ళకు పదకొండు పన్నెండు అవుతుంది కదండి కంపల్సరీగా. నా పనులన్నీ పూర్తయి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయాయండి. ఇప్పుడు నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తీసి బయట ఆరవేస్తానండి. మన ఆడవాళ్ళకు పిల్లలు స్కూల్కి, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే వరకు ఒక హడావిడి ఉంటే తర్వాత మరొక రకమైన హడావిడి పనులు ఉంటాయి కదండి. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము పూర్వకాలంలో మన అమ్మలు నానమ్మలు వేసుకున్న పొడుపు కథనైతే ఒకటైతే చూద్దామండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? చూసారు కదండి నా వ్లాగ్, మీకు ఎలా అనిపించింది? వ్లాగ్ నచ్చిందా? అమ్మమ్మలు ఎక్కువగా పొడుపు కథలు, సామెతలు అనేవి మన పూర్వకాలం నుంచి అమ్మమ్మలు నానమ్మలు అమ్మలు ఎక్కువగా వేస్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం కదండి. మన చిన్నతనంలో ఎక్కువగా అమ్మ వాళ్ళు పొలం వెళ్ళినప్పుడు పొలంలో కూడా పొడుపు కథలు అలాగే పాటలు వేసుకుంటూ సరదాగా పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. మన మెదడుకు చురుకుదనాన్ని, ఆలోచన శక్తిని పెంచడానికి మనం ఒక చిన్న పొడుపు కథనైతే వేసుకుందాము అండి. ఇప్పుడు ఆ పొడుపు కథ ఏంటంటే, నీళ్ళలో మునగదు, నిప్పులో కాలదు, కొట్టినా చావదు, ఏమిటది? మీకు ఆన్సర్ తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో నా డైలీ రొటీన్ బ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.